డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి తాలూకా బ్రాహ్మణ సంఘం మాజీ అధ్యక్షులు, విఆర్ఓ సంఘం మాజీ జిల్లా అధ్యక్షులు ధూళిపాల వీరభద్రరావు జన్మదిన వేడుకలు సోమవారం కనిగిరి పట్టణంలో ఘనంగా నిర్వహించారు. మానసిక వికలాంగుల పాఠశాల నందు ధూళిపాల వీరభద్రరావు దివ్యాంగుల మధ్య కేక్ కట్ చేసి ఆయన జన్మదినోత్సవ వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ధూళిపాల మల్లికార్జునరావు మాట్లాడుతూ, దివ్యాంగుల మధ్య కనిగిరి తాలూకా బ్రాహ్మణ సంఘం మాజీ అధ్యక్షుడు ధూళిపాల వీరభద్రరావు తన జన్మదినోత్సవం జరుపుకోవడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ధూళిపాల వీరభద్రరావుకు ఆయన జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కనిగిరి హనుమాన్ భజన సంఘం వద్ద ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు రావినూతల రామశర్మ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. అనంతరం బంధువులు, స్నేహితులు, ఉద్యోగులు ఆధ్వర్యంలో జన్మదినోత్సవ కేకును ఆయన కట్ చేశారు. ధూళిపాల వీరభద్రరావును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కనిగిరి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ వివి మనోహర్ రావు మాట్లాడుతూ, కనిగిరి బ్రాహ్మణ సంఘం నాయకుడిగా ధూళిపాల వీరభద్రరావు బ్రాహ్మణ కళ్యాణ మండపం ఏర్పాటులో కీలక పాత్ర పోషించారని ఆయన కొనియాడారు. విఆర్ఓ సంఘం జిల్లా అధ్యక్షుడిగా వీరభద్రరావు తన పదవీ కాలంలో అనేక పోరాటాలు నిర్వహించారని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు సింగంపల్లి రాంప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బ్రాహ్మణ సంఘం రాష్ట్ర సెక్రటరీ సింగరాజు సాయి మనోజ్, కనిగిరి తాలూకా బ్రాహ్మణ సంఘం నాయకులు రామచంద్రుని మాల్యాద్రి, కామేశ్వర శర్మ, పవని రవి, ఇంజనీరు నాగరాజు, పావని రవి, మురళి, సాధు చలపతిరావు, మాధవ శర్మ, ఉమాకాంతు, మాలకొండేశ్వరరావు, హనుమంతురావు, పైడిమర్రి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.